అందరికీ నమస్కారం. AMARAVATHI TEACHER YouTube ఛానల్కి స్వాగతం. AMARAVATHI TEACHER యూట్యూబ్ ఛానల్లో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు రావాలంటే జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు ఎలక్షన్స్కి సంబంధించినటువంటి మనకి రెండు ట్రైనింగ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. మరి దీని మీద అనేక మందికి సందేహాలు అనేవి ఉన్నాయి. అంటే పీఓలకు కానీ, ఏపీఓలు, అదర్ పీఓస్ కానీ అన్నీ కూడా మరి ఈవీఎం మీద, మాక్ పోల్ మీద, VVPAT మీద, కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ వీటన్నిటి మీద అనేకమైన సందేహాలు ఉన్నాయి. మరి సందేహాలను నివృత్తి చేస్తూ AMARAVATHI TEACHER డాట్ కామ్ దీనిలో హ్యాండ్స్ ఆన్ ఈవీఎంపై ప్రశ్నావళి అనేవి ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ ఆ ప్రశ్న జవాబు అంటే ఆ డౌట్ ఏంటి దానికి క్లారిఫికేషన్ ఇస్తూ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కొన్ని ఎఫ్ఏక్యూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వటం జరిగింది. దానికి ఆన్సర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. దాన్ని AMARAVATHI TEACHER డాట్ కామ్ తెలుగులో అనువాదం చేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి అవన్నీ కూడా చూస్తే మనం ఎలక్షన్స్ అనేవి ఈజీగా, ప్రాసెస్ అనేది ఈజీగా చేయొచ్చు, ఎటువంటి డౌట్స్ లేకుండా కూడా చేయొచ్చు. మరి ఇవి పేపర్ సీల్స్ ఎట్లా చేయాలి అనేది ఒకటి చూద్దాం మనం. అంటే గ్రీన్ పేపర్ సీల్ ఎట్లా చేయాలి అనేది చాలామందికి డౌట్స్ వస్తున్నాయి. మరి ఓట్లను సురక్షితంగా ఉంచేందుకు ఓటింగ్ ఆరంభమయ్యే ముందు ఓటింగ్ యంత్రం కంట్రోల్ యూనిట్ను సీల్ చేయాలి మనం. దాంతో ఇక ఓటింగ్ యంత్రం జోలికి ఎవ్వరూ వెళ్ళటానికి వీలుండదు. అంతకుముందు మనం బ్యాలెట్ బాక్సులు సీల్ సీల్ చేసేవాళ్ళం. ఇప్పుడు అదేవిధంగా గ్రీన్ పేపర్ సీల్ అంటే ఆకుపచ్చ కాగితంతో సీల్ చేయాలి. కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ సెక్షన్ అనేది ఉంటుంది. దాని తలుపు అంటే ఒక విండో అనేది ఉంటుంది. లోపల వైపు పేపర్ గ్రీన్ స్లిప్ అతికించేందుకు ఫ్రేమ్ కూడా ఉంటుంది. దానికంటే ముందు ఈ కాగితంపై అంటే గ్రీన్ పేపర్ సీల్ మీద మనం సంతకం చేయాల్సి ఉంటుంది. పూర్తి సంతకం చేయాలి. మరి ఏజెంట్లు కూడా దాని మీద సంతకాలు చేయాలి. ఈ సంతకాలు వారివేనని పిఓ ప్రిసైడింగ్ ఆఫీసరు ధృవీకరించుకోవాలి. సీల్ ఎలా చేయాలంటే బయట నుంచి చూస్తే ఈ ఆకుపచ్చని సీలు పైకి స్పష్టంగా కనపడాలి. దాని క్రమ సంఖ్య కూడా, దానికి నెంబర్ కూడా ఇస్తారు, ఆ నెంబర్ కూడా బయటికి కనపడాలి. మరి మనం గ్రీన్ పేపర్ స్లిప్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చినిగిపోయిన పాడైపోయిన పేపర్ సీల్ను ఉపయోగించకూడదు. ఒకవేళ పొరపాటుగా అతికించే ముందు అది పాడైపోతే దాన్ని వాడకుండా వేరేది ఇంకా మనకి ఒక నాలుగైదు పేపర్ గ్రీన్ పేపర్ సీల్స్ అనేవి ఇస్తారు, అవి మనం ఇన్సర్ట్ చేయాలి. కాగితపు సీల్ వేసిన తర్వాత లోపల కంపార్ట్మెంట్ను గట్టిగా నొక్కటం ద్వారా దాన్ని మూసివేయచ్చు. ఇప్పుడు మొన్న ట్రైనింగ్లో జరిగినటువంటి ట్రైనింగ్లో ఒక వీడియో తీయటం జరిగింది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
ఇక్కడ ఈ పేపర్ గ్రీన్ పేపర్ సీల్ అనేది ఈ ట్రైనింగ్ క్లాస్లో చేయటం జరిగింది. మన మాస్టర్ ట్రైనర్స్ అక్కడ వీడియో తీయటం జరిగింది. మరి ఈ గ్రీన్ పేపర్ సీల్ మీద ప్రిసైడింగ్ ఆఫీసర్, పోలింగ్ ఆఫీసర్ సంతకాలు అనేవి ఉండాలి. మరి దీని యొక్క సీరియల్ నెంబర్లు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం సెవెంటీన్ సి ఈ ఫారంలో మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఇది గ్రీన్ పేపర్ సీల్ యొక్క సీల్ చేయ విధానం. ఇట్లా ప్యాయికి మనకి గ్రీన్ పేపర్ అనేది కనపడాలి. ఇప్పుడు మరి అదేవిధంగా స్ట్రిప్ పేపర్ స్ట్రిప్స్ అనేవి ఎట్లా చేయాలి అదేంటో చూద్దాం. ఈ ఓటింగ్ కంట్రోల్ యూనిట్ మీద స్ట్రిప్ సీల్ అతికించే విధానం ఇదే అసలు మెయిన్గా మనం చేయవలసి ఉంటుంది. ఇదేంటంటే స్టెప్ వన్, ముందుగా ఆకుపచ్చ కాగితం అంటే గ్రీన్ పేపర్ సీల్ మీద డబుల్ ఫోల్డ్ చేసి రిజల్ట్ సెక్షన్ వెలుపలి విండో కింద భాగం నుండి బయట కనిపించేట్లు మధ్యలో అమర్చాలి. అంటే ఇక్కడ వీడియోలో ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇది పేపర్ స్ట్రిప్ అనేది ముందుగా మనకి ఏ సైడ్ అనేది కనపడుతుంది. బయట కనపడుతున్న ఆకుపచ్చ సీల్ కింది భాగానికి దగ్గరగా స్ట్రిప్ సీల్పై ఒక గమ్ ఉన్నటువంటి ఏ భాగాన్ని ఉంచాలి. ఇక్కడ పైన మనం ఆ గమ్ అనేది తీసి అదిగో అక్కడ ఏ భాగం అనేది కాగితాన్ని తీసివేయాలి. బయట కనిపిస్తున్న ఆకుపచ్చ సీల్ బయట భాగాన్ని లోపల భాగంతో కలపాలి. ఆ విధంగా కలపాలి. తర్వాత స్టెప్ త్రీ అనేది ఉంటుంది. బి భాగంపై అంటే ఇది అయిన తర్వాత మనకి అక్కడ అదిగో బి అనే భాగం అనేది కనపడుతుంది. దాన్ని ఆ పైన ఒక గమ్ ఉన్నటువంటి ఒక కాగితం పైన ఒక పేపర్ అనేది ఉంటుంది. ఆ పేపర్ని ఆ బి పైన ఉన్నటువంటి పేపర్ని తీసివేయాలి. తీసివేసి ఆ పేపర్ గ్రీన్ పేపర్ సీల్ మీద దాన్ని అతికించాలి. ఆ బి అనే దాన్ని ఆ విధంగా అంటించాల్సి ఉంటుంది. ఇది బయట తలుపు నుంచి వేలాడుతున్న గ్రీన్ సీల్ పైన భాగాన్ని అతికించాలి. బి భాగం ఆకుపచ్చ సీల్ పైన ఉంచగానే సి అనే భాగం గ్రీన్ సీల్ పై భాగానికి చేరుకుంటుంది. ఇక్కడ మనకి సి అనేది కూడా వచ్చింది. ఈ సి పైన ఒక గమ్ అంటించినటువంటి ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ను కూడా తీసివేయాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆకుపచ్చ కాగితపు సీలు అంటే గ్రీన్ పేపర్ సీల్ అనేది బీని అతికించిన తర్వాత ముందే ఆ సి భాగం పైకి వస్తుంది. మరి సి భాగం నుంచి పైన ఉన్నటువంటి ఒక పేపర్ను తొలగించి బయట కనిపిస్తున్న ఆకుపచ్చ కాగితం సీల్ని మనం దాని మీద ప్రెస్ చేయాలి. అప్పుడు సి అనే భాగం గట్టిగా దాని మీద అతుక్కుంటుంది.
అది గ్రీన్ పేపర్ సీల్ అనేది సి అనే దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే అది గట్టిగా అతుక్కుంటుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, అంటే స్టెప్ ఫైవ్ అనేది చూద్దాం ఇప్పుడు మనం. మిగిలిన స్ట్రిప్ సీల్ ఎడమ నుంచి అంటే ఎడమ వైపు నుంచి కంట్రోల్ యూనిట్ చుట్టూ మడవాలి. ఈ దీని కింద మనకి ఒక క్యాప్ ఉంటుంది. ఆ క్లోజ్ బటన్ మీద ఒక రబ్బర్ క్యాప్ ఉంటుంది. దాని కింద అంటే దాన్ని మనం తర్వాత క్లోజ్ అనే బటన్ నొక్కాల్సి ఉంటుంది. దానికి అడ్డం లేకుండా దాని కింద మనం ఈ కంట్రోల్ యూనిట్ చుట్టూ కూడా మడవాలి. ఇలా మడిచేటప్పుడు క్లోజ్ బటన్ పై ఉన్న రబ్బర్ క్యాప్ను పైన ఉండకుండా జాగ్రత్త తీసుకోవాలి. స్ట్రిప్ సీల్ మరో భాగాన్ని కంట్రోల్ యూనిట్ కుడివైపు నుండి తీసుకురావాలి. ఇక్కడ ఏబిసి భాగాలను ముందే మనం అతికించాం. ఇక్కడ చూడండి, ఈ రౌండ్గా ఎడమ వైపు నుంచి ఈ విధంగా తీసుకొచ్చాం. మరి డి భాగంపై ఉన్న పైన జిగురు ఉంటుంది, అంటే అక్కడ ఒక గమ్ అంటించినటువంటి డి భాగం పైన ఒక పేపర్ తీసి దాని మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పై ప్రక్రియ ద్వారా ఆకుపచ్చ కాగితం అంటే గ్రీన్ పేపర్ సీల్ నందు రెండు చివర వెలుపల ద్వారం నుంచి రెండు వైపులా బయటకు వచ్చినవి స్ట్రిప్ సీల్తో గట్టిగా అతుక్కుంటాయి. మరి ఇదే సమయంలో రిజల్ట్ సెక్షన్ పైన అంటే ఆ కప్పు ఆ కప్ అనేది ఉంది, క్యాపు, దాని మీద రాకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. మరి స్ట్రిప్ సీల్తో కంట్రోల్ యూనిట్ను భద్రం చేసిన తర్వాత పోలింగ్ జరిగే సమయంలో సీల్ను ఎవరూ తాకకుండా చినిగిపోకుండా మనం చూసుకోవాల్సి ఉంటుంది. మరి స్ట్రిప్ సీల్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. ఇది ఫలితాల సెక్షన్ బయట ద్వారం నుంచి క్లోజ్ బటన్ అనేది రబ్బర్ క్యాప్ పైకి మాత్రం రాకుండా స్ట్రిప్ సీల్ను ఉంచాలి. ఇది గట్టిగా అతికించాలి, ఏ భాగం కూడా వదులుగా ఉండకూడదు. అంటే మనం రౌండ్గా ఎడమవైపు నుండి రౌండ్గా చుట్టేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి చుట్టూ ఉండాలి, లూజ్గా ఉండకూడదు. పాడైపోయిన స్ట్రిప్ సీల్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. ప్రతి పోలింగ్ స్టేషన్కు గ్రీన్ పేపర్ సీల్ లాగే నాలుగు స్ట్రిప్ సీల్స్ కూడా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకి పీఓలకి సరఫరా చేస్తారు. సరఫరా చేసిన ప్రతి స్ట్రిప్ సీల్ వివరాలని ప్రిసైడింగ్ ఆఫీసరు మన పీఓ డైరీలో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వాడని ప్రతి సీల్ను తిరిగి వాపస్ చేయాలి. అంటే మనకు సీల్డ్ కవర్ ఉంటుంది, దాంట్లో చేయాల్సి ఉంటుంది. ఇది ఏజెంట్లకు కూడా ఈ సీల్ నెంబర్ వేసుకొని మనం జాగ్రత్తగా ఈ నెంబర్లన్నీ ఏం వాడాం, వాడనివి ఏంటి అనేది ఇక్కడ మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇది పేపర్ స్ట్రిప్కి సంబంధించినవి. గ్రీన్ పేపర్ సీల్ కంట్రోల్ యూనిట్ను ఏ విధంగా సీల్ చేయాలి అనేది వివరణ ఇది. మరి చూస్తూనే ఉండండి AMARAVATHI TEACHER యూట్యూబ్ ఛానల్ మరియు Amaravati teacher dot com website. Thank you, thank you for all.